కవి కవి పరి బాడిగ వెంకట నరసింహారావు.
కవి
కాలం ఇరవయో శతాబ్దం.
కాలం అరవై శతాబ్దం.
జన్మస్థలం కౌతారం, కృష్ణా జిల్లా.
జన్మస్థలం కౌతారం, కృష్ణా జిల్లా.
అలా కాదు హిమాశ్రీ. లక్కీ, నువ్వు చెప్పు.
వంకాయని దగ్గరుండి కోయించాను. ఆ క్వశ్చన్ చదవండి.
ఓకే. వంకాయలను దగ్గరుండి కోయిచ్చాను.
వంకాయలను దగ్గర నుంచి కోయించాను.
వంకాయలని చూసారా?
వంకాయల్ని చూసారా?
ఎంత నవనవలాడుతున్నాయో.
ఎంత నవలాడుతున్నాయో.
మెంతుకారం పెట్టి కూర వండిస్తున్నాను
మెంతికారం పెట్టి కూర వండిస్తున్నాను
అని.
హిమాశ్రీ, అలా కాదమ్మా, అక్కడక్కడ తప్పులు పోతున్నాయి, చాలా జాగ్రత్తగా చదువు.
నాగమల్లేశ్వరి, నేను చెప్పినట్టు నువ్వు చెప్పు అని పూర్ణయ్య అనగానే జనాల మధ్యలో చర్చలు మొదలయ్యాయి.
సరే అన్ని పూర్ణి అడగానే జనాల మధ్యలో చర్చలు మొదలయ్యాయి.
అసలు వంకాయతో ఎన్ని రకాలుగా కూర చెయ్యొచ్చు?
అసలు వంకాయతో ఎన్ని రకాలుగా కూర చేయొచ్చు?
కా
ఏం కావాలి మీకు? చెప్పు, ఏం కావాలి మీకు?
ఏం కావాలండి?
మేడం గారి కోసం వచ్చానమ్మా, సైన్ పెట్టించుకోవటానికి. మేడం గారు లేరా? ఏమ్మా, మీ ఇంట్లో మగవారు ఎవరు లేరా?
మా ఇంట్లో మగవారు ఎవరు లేరు, మేమున్నది నలుగురు ఆడవాళ్ళమే.
హిమశ్రీ, నువ్వు కూర్చో, నేను వెళ్ళి చూసేసి వస్తా. ఏందండి మాటి మాటికి వస్తున్నారు? ఇందాక అమ్మాయి చెప్పిందిగా.
ఏంటడి తెలుసు, ఇంట్లో ఆడోళ్ళే ఉన్నారని సంగతి తెలుసు, అందుకే వచ్చా. సైన్ రూపంలో వచ్చేసి మీ కాడ బంగారు నగలన్నీ కూడా తీసుకుని పోదామని వచ్చా. తీయండి, మీ కాడ ఏమేమి ఉన్నాయో మొత్తం తీయండి, అందరు తీయాలి. మీ కాడ ఉన్న నగలన్నీ కూడా తీసి కవర్లో వేయండి. ఏయ్, ఎవరైనా సరే అరిశారా వేసేస్తా.
అమ్మో, దొంగ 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 దొంగ.